Hello beautiful people, welcome back to my YouTube channel Nainisha's Diaries.
Hello hi అందరికీ. ఫిష్ కర్రీ ఎన్నిసార్లు ట్రై చేసినా సరిగ్గా కుదరడం లేదా? అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది. ఇది నేను చేసేది అపోలో ఫిష్. ఆ ఫిష్లోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగేయండి, సో that నీసి స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని వాటి ఫిష్కి కొంచెం ఎక్కువగానే మేకప్ వేయాలండి. ఆ మేకప్ ఎట్లా వేయాలంటే ఆ ఫిషెస్ అన్నీ కారంతో నిగనిగలాడిపోవాలన్నమాట, అంతలా మేకప్ వేసేయాలి. ఫిష్ కర్రీ చేసే ఒక half an hour one hour before చేసేసుకుంటే ఆ చేపకి ఆ స్పైసీనెస్ బాగా పడుతుందండి. ఒక half an hour one hour తర్వాత ఫిష్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేయండి. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో సరిపడినంత ఆయిల్ వేయండి. తర్వాత కొన్ని చిల్లీస్ కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టూ ఆనియన్స్ కొంచెం చిన్నగా చాప్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోండి. వాటిని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేయండి, సో that త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకోండి. క్యాప్ పెట్టేసుకొని క్యాప్ తీసేలోపు ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఉంటాయి. దాన్ని ఇంకొకసారి కలిపేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, బాగా అనిపిస్తాయి, మంచిగా అనిపిస్తుంది అన్ని కర్రీస్. తర్వాత ఒక్కటంటే ఒక్కటే టమాటో ప్యూరీ చేసి వేయండి, ఎందుకంటే మనం చింతపండు వాటర్ వేస్తాం కదా, so one or two tomatoes సరిపోతాయి.
వాడు ఎలా నేను కొట్టాను
దాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
కొట్టాను
మిక్స్ చేసుకున్న తర్వాత
మొన్న
క్యాప్ పెట్టేసుకోండి.
కోడిగుడ్లు పారంటే దాని పోవాలి, దానికి పోవాలి మంటలు ఆ రోడ్డు మీద మళ్ళీ మనం ఏం లేక మోటార్ వేసుకో
క్యాప్ తీస్తే చూసారా ఆయిల్ ఎలా తెలుస్తుందో తేలుతుందో పైకి. అలా తేలితే టమాటా వేగిపోయినట్టే. ఇప్పుడు సరిపడినంత కారం వేసేసుకోండి. కారం వేసుకొని నెక్స్ట్ ఈ పౌడర్ ఏంటంటే గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని కూడా పౌడర్ చేసేసుకొని దాన్ని కూడా వేసేసుకోండి.
వస్తారు కదా
ఫిష్ కర్రీకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ పౌడర్తోనే.
చేపలు కాస్తే ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు చేపలు చేపలు చేపలు
దాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ తీసేసుకొని చూసేసుకుందాం.
ముప్పై ముప్పై
చూసారా ఆయిల్ పైకి తేలింది. ఇలా ఆయిల్ పైకి తేలితే మనకు అది ఫ్రై అయిపోయినట్టు ఇండికేషన్ అనమాట.
అది కూల్ అయిపోయింది.
ఇప్పుడు చింతపండు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసేసుకుందాం.
నలభై మరి మనకు ఇప్పుడు నేను చేసేది నలభై
ఈ చింతపండు వాటర్ వేసుకున్నప్పుడే మీకు పులుపు, కారం, సాల్ట్ ఎంత పడుతుందో అంత వేసేసుకోండి.
ఇరవై నాలుగు పంప వాడి చేతిలో లెక్క.
తర్వాత ఇందాక మేకప్ వేసాం కదా ఫిష్కి, ఆ ఫిష్ పీసెస్ని ఇందులో వేసేయండి ఒక్కొక్కటిగా.
ఒక్కొక్కటిగా మొత్తం వేసేసుకున్న తర్వాత గరిటె పెట్టకండి, హ్యాండిల్స్ ఉంటాయి కదా, హ్యాండిల్స్ని యూస్ చేస్తూ వాటిని కలపండి. ఇక్కడ మా మమ్మీ ఏదో సామెత యూస్ చేస్తారండి, ఫిష్కి గరిటెకి పడదు అని చెప్పడానికి ఏదో సామెత యూస్ చేస్తారు. నాకు అస్సలు ఐడియా రాలేదు, వీడియోలో చెప్దాము అని అనుకున్నా కానీ అస్సలు ఎంత గుర్తు తెచ్చుకున్నా రావట్లే. నేను ఆలోచించుకునే లోపు నా ఫిష్ కర్రీ కూడా అయిపోయింది. దాన్ని కొత్తిమీర వేసేసుకొని మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే అది కూడా వేసేసుకోండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో మన ఫిష్ కర్రీ, యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.
Nainisha's Diaries.